30వ తేదీ స్థిరవారము పంచాంగ వివరణలు. శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, ఫాల్గుణ మాసము, కృష్ణపక్షము, తిథి పంచమి, సాయంత్రం 5:30 వరకు ఉన్నది. అనురాధ నక్షత్రము సాయంత్రము 6:44 వరకు ఉన్నది. అమృత గడియలు ఉదయం 7:57 నుంచి 9:30 వరకు ఉన్నది. వర్జ్యము రాత్రి 12:26 నుంచి 2:15 వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయం 6 గంటల నుంచి 7:37 వరకు ఉన్నది. ఈరోజు శనివారము, పంచమి, అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రము సకల శుభాలకి విశేషమైన నక్షత్రము. పంచమి తిథి తిథులలో విశేషమైన తిథి, వారాల్లో స్థిర వారము విశేషము. కాబట్టి ఈ రోజున ఏదైనా శుభాలు తలపెట్టినట్లయితే అన్నిటి యందు శుభం జరుగుతూ ఉంటుంది. అలాగే శనివారం వెంకటేశ్వర స్వామి దీపారాధన చేయటము, వెంకటేశ్వర స్వామి స్తోత్ర పారాయణ చేయటము, గోవింద నామాలు చదవటము ద్వారా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగి శని బాధల నుంచి విముక్తి చెంది సకల శుభాలు అనుభవించడం జరుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు.